హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి జాతీయ చిహ్నాలు అనేటువంటిది రెండవ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. ఆర్ఎస్ నిఖిత అనేటువంటి ఆవిడ రచించింది. ఇక్కడ వచ్చేసి జాతీయ పతాకం గురించి తెలుసుకుందాము. మన జెండాలో వచ్చేసి ఎన్ని రంగులు ఉంటాయి? మూడు రంగులు ఉంటాయన్నమాట. కాషాయము, తెలుపు, ఆకుపచ్చ. తర్వాత వచ్చేసి ఇక్కడ జాతీయ పతాకాన్ని శ్రీ పింగళి వెంకయ్య గారు రూపొందించారు. కాషాయం వచ్చేసి త్యాగానికి, తెలుపు శాంతికి, ఆకుపచ్చ సమృద్ధికి, అశోక చక్రము ప్రగతికి సంకేతాలుగా ఉన్నాయి. తర్వాత జాతీయ గీతం అనేటువంటిది జనగణ మన మన జాతీయ గీతము. ఈ గీతాన్ని వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించారు. జాతీయ గీతాన్ని పాడటానికి యాభై ఏడు సెకండ్లు అనేటువంటి కాలం అనేటువంటిది పడుతుంది. మన జాతీయ పక్షి నెమలి. జాతీయ పుష్పం వచ్చేసి మన జాతీయ పుష్పం కమలము. మన జాతీయ వృక్షం వచ్చేసి మర్రి చెట్టు. మన జాతీయ క్రీడ హాకీ. మన జాతీయ జంతువు పులి. జాతీయ చిహ్నము భారతీయ జాతీయ చిహ్నమైనటువంటి నాలుగు సింహాలు ఒకదాని వెనుక ఒకటి కూర్చున్నట్లు ఉంటాయన్నమాట. మనకు మూడు సింహాలు మాత్రమే కనిపిస్తాయి, నాలుగో సింహం సింహం అనేటువంటిది కనిపించదు. ఎందుకు కనిపించదు అంటే వెనక భాగంలో ఉంటుంది. కొత్త పదాలు వచ్చేసి దీంట్లో త్యాగం, శాంతి, సమృద్ధి, ప్రగతి, సంకేతం, పక్షి, పుష్పం, క్రీడ, చిహ్నం, సింహం. తర్వాత వచ్చేసి కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి సమృద్ధి, నిండుతనము, సిరి లేదా సంపద, ప్రగతి, అభివృద్ధి, పుష్పం, పువ్వు, వృక్షం, చెట్టు, క్రీడ, ఆట, చిహ్నం, గుర్తు లేదా సంకేతం.